గుంటూరు బీబీ నగర్ సంబంధించి రైల్వే జోన్, రైల్వే లైన్ ఏర్పడింది. ఇప్పుడు దాదాపు 236 కిలోమీటర్లు. అక్కడ దాదాపు 49,000 ఎకరాలను భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో కొంతమంది రైతులు కూడా నష్టపోతున్నారు, కొంతమంది కూడా నష్టపోయే అవకాశం ఉంది. వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగించి మాట్లాడే అవకాశం ఉందా మీరు?
డెఫినెట్గా ఎక్కడైనా సరే ఏ ప్రాజెక్ట్ చేయాలన్నా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఇబ్బంది పడకూడదు. ఎప్పుడు డెఫినెట్గా అందరితోటి మాట్లాడి వర్క్ చేసి కోఆర్డినేట్ చేసి చేస్తాం, ఏది చేసినా కూడా.
అంటే రైల్వే జోన్ అంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ గా గుంటూరు జిల్లాకి ఎంతో ప్రాముఖ్యమైనది. దాదాపు 49,000 ఎకరాలు కావాల్సింది. ఇప్పటికే గెజెట్ కూడా విడుదల చేసింది. 30 రోజుల్లో మాత్రం సమయం ఉంది. ఈ సమయంలో వాళ్ళందరూ
కలెక్టర్ గారు వర్క్ చేస్తున్నారు, కలెక్టర్ గారితో ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నారు. కలెక్టర్ గారు చూసి ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో చూసి మీరు అన్నట్టు ఈజీ అని కాదు, but we will work it out.
Sir, మన ఏపీకి ఇప్పుడు నరేగా 2019 నుంచి 24 వరకు మన ఏపీకి ఎంత అలాట్ అయినాయి, వీళ్ళు అసలు ఎంత యూటిలైజ్ చేశారు?
See, NREGA అంటే ఇది చాలా కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. జనరల్గా మనము 5,000 to 6,000 crores per year వాడుకోవచ్చు ఈజీగా. నరేగా అనేది మనం వాడుకునే దాన్ని బట్టి మీకు ఎక్స్ట్రా వస్తుంది, దానికి లిమిట్ లేదు యాక్చువల్గా. ఏమైందో సర్టన్ అమౌంట్ ఉంది కానీ నాకు తెలిసి వీళ్ళు దేనికి వాడారంటే కొన్ని రైతు భరోసా కేంద్రాలు కట్టడానికి వాటికి ఏదో కొంత వాడారు, సచివాలయాలు. ఇప్పుడు యాజ్ ఆఫ్ టుడే ఈ రోజు మీరు నరేగా వెబ్సైట్కి పోతే 2,900 కోట్ల రూపాయలు ఇంకా వాడని నిధులు ఉన్నాయి అక్కడ, మ్యాచింగ్ గ్రాంట్స్ లేకపోవటం వల్ల యాజ్ ఆఫ్ టుడే అది పరిస్థితి.
మీరు ఆరోగ్యశ్రీని బిల్లులు రావడం లేదు, ఆరోగ్యశ్రీ విషయంలో మాత్రం చాలా ఇబ్బందులు పాలవలసిన అవసరం ఎంతో ఉంది. ఇప్పుడు మీరు చెప్పారు ఆయుష్మాన్ భారత్ ఉపయోగించుకోండి అంటే రాష్ట్రం ప్రభుత్వం మీద బడ్జెట్ పడుతుంది, భారం పడుతుందన్న ఉద్దేశంతో ఆయుష్మాన్ భారత్ ను ఉపయోగించుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఎలా భావించాలి అంటారు దీని విషయంలో?
ఒకటి 5 లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తున్నప్పుడు ఇది ప్రతి పేదవాడికి చెందాల్సింది. అసలు చాలా మందికి ఇది ఉందని కూడా తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు వాళ్ళ పేర్లు ఉండాలని తప్పించి ప్రజలకు ఉపయోగపడే చూడాలి. ఇక్కడ ఇండస్ట్రీ ఈ రోజున ఏ డాక్టర్స్ మాట్లాడినా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. హాస్పిటల్ మా బిల్లులు పే ఎందుకు పే చేయరు వీళ్ళు? కరెక్ట్గా వాళ్ళందరినీ పెట్టుకుంటే అందరూ విన్ విన్ సిచ్యువేషన్ కదా. పేషెంట్కి ఉపయోగం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి కొంత భారం తగ్గుతుంది, అందరి హాస్పిటల్స్ బాగుపడతాయి, అందరికీ ఉపయోగపడేటువంటి పరిస్థితి కదా ఇది.
అంటే రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తుంది, కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం కేవలం 5 లక్షల రూపాయలు ఇస్తుంది. కాబట్టి అప్రాక్సిమేట్ ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 25 లక్షల రూపాయలు వాడుకుంటారు, కానీ 5 లక్షల రూపాయలు వాడుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా.
ఇది రెండు. ఒకటి నేను చెప్తా 50 లక్షలు ఇస్తాను అని ఉండాలి కదా నా దగ్గర డబ్బులు, అది ఒకటి నంబర్ 1. రెండోది, అది వాడుకుంటే ఇది వాడుకోకూడదని రూల్ ఎక్కడా లేదు. రెండు మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ కాదు. సో అది వాడుకొని కావాలంటే ఎక్స్ట్రా దీనికి వాడుకోవచ్చు.
ఆరోగ్యశ్రీకి కొన్ని స్పెషలైజ్డ్ డిసీజెస్కి దానికే వస్తుంది. 5 లక్షలకి ఓన్లీ ఏ ట్రీట్మెంట్ ఎంత?
క్యాపిటల్ విషయంలో క్లారిటీ రాలేదు. 15,000 కోట్ల రూపాయలు లోనా లేకపోతే క్యాపిటల్ బ్యాంక్ అన్నారు.
శర్మ గారు మీరేనా?
ఒకటి, ఈ రాష్ట్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనుకున్నట్టే అప్పు అనుకోండి, మీరు అనుకున్నట్టే, మీరైతే కామెంట్ చేయాలి కాబట్టి చేస్తారు సరే అనుకోండి, అలానే అది కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు బయట, నంబర్ 1. రెండోది, కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలతోటి ఎంతవరకు మేము తీసుకురావాలో, ఎలా తీసుకురావాలో Chandrababu naidu గారి కంటే ఎక్కువ తెలిసిన వ్యక్తి రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు. కాబట్టి క్యాపిటల్ కట్టి 15,000 తెస్తామో, 1,00,000 కోట్లు తెస్తామో, వచ్చే 5 సంవత్సరాల్లో మీరే చూస్తారు, ఎలా తెస్తారో కూడా చూస్తారు.
దీంట్లో కీలకమైన అంశం ఏంటంటే రైతులకి ఫ్లాట్లు డెవలప్ చేసిస్తామని 3 సంవత్సరాలు సిఆర్డీఏ చట్టంలో పెట్టారు. 2 ప్రభుత్వాలు మారిపోయినా మూడో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటికైనా ఫ్లాట్లు డెవలప్ చేసి ఇచ్చే ఉద్దేశం ఉందా? కేవలం జంగిల్ క్లియరెన్స్ తోనే టైం పాస్ చేశారు.
రెండు ప్రభుత్వాలు మారలేదు, ఒక ప్రభుత్వమే మారింది. ఈ రెండవ ప్రభుత్వాన్ని ఎవరు ప్రభుత్వం అనుకోవట్లేదు. ఓకే, మేము వచ్చిన తర్వాత తప్పకుండా ఇవన్నీ 1 by 1 యుద్ధ ప్రాతిపదికన జరుగుతాయి. 5 సంవత్సరాలు మీరు ఖాళీగా ఉన్నారు కదా, ఏ రోజున పోయి అడిగారా ఆయన్ని? ఆయన ఏం అడగరు, మీతో మాట్లాడే వాళ్ళు ఉండరు, మిమ్మల్ని రానివ్వరు.
రాని లేదు, ఢిల్లీలోనే కలిశాడు.
మీరు మీకు మేము ఇంత చేస్తా ఉంటే నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా?
సార్, ఏం లేదు, మన గుంటూరుకు వచ్చేటప్పుడు యూజీడీది మనకు మెయిన్ చాలా ఇష్యూ వస్తుంది.
యూజీడీ చాలా ఇబ్బంది ఉంది. ఇది 900 కోట్ల రూపాయల ప్రాజెక్ట్. ఆ రోజున 500 సెంట్రల్, 400 స్టేట్ మ్యాచింగ్. 500 వాళ్ళు 500 రిలీజ్ చేశారు. 300 కోట్ల రూపాయలు మనుషులు లేని దగ్గర పైపులు వేశారు. మిగిలిన 150 కోట్లు డైవర్ట్ చేశారు. 400 కోట్లు మ్యాచ్ చేయలేదు. ఇది this is the situation. Narayana గారితో కూడా నిన్న మాట్లాడాం. యాజ్ సూన్ యాజ్ డబ్బులు వచ్చిన వెంటనే ఇది ఎలా చేయాలి, ఎలా మ్యాచ్ చేయాలి అనే ఆలోచనతోనే ఉన్నాం. 5 ఏళ్ళు ఈ అయిపోయే లోపు అయితే ఎట్టి పరిస్థితుల్లో చేస్తాం. 1 ఇయర్లో చేస్తామా, 2 ఇయర్స్లో చేస్తామా అనేది ఫైనాన్షియల్ రీసోర్సెస్ ఎలొకేషన్ బట్టి చేస్తాం.
మీ శాఖలకు సంబంధించి గ్రామీణాభివృద్ధి కానీ కమ్యూనికేషన్కి సంబంధించి కానీ స్టేట్కి మీరు ఎటువంటి తీసుకోబోతున్నారు?
సరే, ఆ రోజు చెప్దాం అనుకున్నా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక regional post office head branch కడదాం అనుకుంటున్నాం. 50 కోట్ల రూపాయలతోటి అమరావతిలో కట్టబోతా ఉన్నాం. ఒక 2 నెలల్లో శంకుస్థాపన చేస్తా. 80,000 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ ఫస్ట్ మా పోస్టల్ డిపార్ట్మెంట్ కమ్యూనికేషన్, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ అవన్నీ కూడా అమరావతిలో కన్స్ట్రక్ట్ అవుతాయి. అది ఒకటి. తర్వాత మాకున్నటువంటి నరేగా నిధులు కానీ హౌసింగ్ స్కీమ్ కింద ఇప్పుడు ఎట్ ప్రజెంట్ వరకు రిలీజ్ అయిన 2 to 3 lakhs ఎన్నో రిలీజ్ మనకు ఆప్షన్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. దాన్ని 10 లక్షల ఇళ్ళు వచ్చే విధంగా ఎలా చేయాలనేది కూడా చూస్తూ ఉన్నాం.
రోడ్లు, ప్రతి దాంట్లో కూడా సాధ్యమైనంత వరకు ఆంధ్ర రాష్ట్రానికి ఎక్స్ట్రా ఏ విధంగా తీసుకురావాలనే పనిలోనే ఉంటాం.
పోస్టల్ కి సంబంధించి సార్, ఆల్రెడీ పాస్పోర్ట్ దగ్గర నుంచి కూడా ఎగ్జిస్టింగ్ ఏదైతే స్టాఫ్ ఉందో దాన్ని సమర్థవంతంగా వాడుకుంటుంది postal department. So what is your plan of action? ఇంకేమైనా యాడాన్స్ ఏమైనా ప్లాన్ చేశారా?
డెఫినెట్ అంటే ఇందులో 2-3 ఉన్నాయి. మీరు చెప్పింది ఒకటి, పోస్టల్ డిపార్ట్మెంట్ చాలా లాసెస్లో ఉంది. ఎంప్లాయీస్ ఏమో ఒక 10-20 యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు, చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. ఇవి చాలా వాటిలో సోషల్ సర్వీస్ బేసిస్ మీద గవర్నమెంట్ మ్యాండేటెడ్, కొన్ని ఇన్కమ్ జనరేట్ అయ్యేవి, కొన్ని అవుట్ సైడ్ ప్రైవేట్ పార్టీకి సంబంధించి. ఇవన్నింటినీ ప్రయారిటైజ్ చేసుకొని అసలు వీళ్ళు ఏం చేయాలి, ఏది చేస్తే మనకి ఈల్డ్ వస్తుంది, ఇవన్నీ రివ్యూస్ జరుగుతూ ఉన్నాయి. త్వరలో దాన్ని ప్రయారిటైజ్ చేసి అడిషనల్ సర్వీసెస్ అవసరమైతే కొన్ని యాడ్ చేస్తాం, కొన్ని డిలీట్ కూడా చేస్తాం.
సార్, కేంద్ర మంత్రిగా మీరు మీడియా వాళ్ళకి కరోనా టైం నుంచి రైల్వే పాసులు క్యాన్సిల్ చేశారు. రైల్వే పాసులు క్యాన్సిల్ చేశారు.
ఓకే,
దాని మీద మీరు ఏమైనా పార్లమెంట్లో ఒక మాట అడుగుతారు? అంటే ఈ గతంలో ఇచ్చారు,
పార్లమెంటు కాదు కానీ రైల్వే గారితో నాకు తెలియదు, ఇప్పుడే మీరు చెప్పారు, మాట్లాడతాను ఒకసారి.
కోవిడ్ టైంలో ఆపేశారు సార్.
అంటే అప్పుడు చాలా ఆపేశారు సార్.
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను వెళ్ళి మాట్లాడతాను పర్సనల్గా.
సార్, గుంటూరులో వరుసగా YCP లో కీలక నేతలందరూ కూడా YCP ని వీడుతున్నారు.
ఇవన్నీ కొన్ని పర్సనల్గా సరిపోతాయి.
మీ ప్రత్యర్థి కూడా మారిపోయి కూటమి వైపు అడుగులు వేసే అవకాశం ఉంటే మీరు స్వాగతిస్తారు.
ఇది కేంద్ర బడ్జెట్ కి సంబంధించిన విషయం అమ్మా, రాజకీయాలు వద్దు.
తర్వాత అదే దయచేసి ప్లీజ్.
నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా? Thank you,
Thank you.
thank you.
Media మిత్రులందరికీ ధన్యవాదాలు.
కమ్యూనికేషన్ సంబంధించి జియో ఎయిర్టెల్ రేట్లు పెంచిన తర్వాత అందరూ బిఎస్ఎన్ఎల్ వైపు టర్న్ అవుతున్నారు కనెక్షన్స్. కానీ బిఎస్ఎన్ఎల్ కి టవర్స్ నెట్వర్క్ డెవలప్ చేయట్లేదని ఒక ఎంప్లాయీస్ లో ఒక అసంతృప్తి.
మంచి ప్రశ్న అడిగారు మీరు, వెరీ గుడ్. ఓకే, ఇది ఒక్కటి చెప్తా, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న మీరు అడిగింది. జియో రియల్ తర్వాత ఎయిర్టెల్ వాళ్ళు వచ్చి 20% ప్రైజెస్ పెంచిన మాట వాస్తవం. వాళ్ళు ఎందుకు పెంచారు అంటే వాళ్ళు చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే 5G కోసం కొన్ని లక్షల కోట్లు మేము ఖర్చు పెట్టాం, గత 2 సంవత్సరాల్లో మేము రేట్లు పెంచలేదు. అదేవిధంగా ఈ రోజు రేట్లు చూసుకుంటే 2003 కన్నా కూడా ఈ రోజు తక్కువ ఉన్నాయి ప్రతి మనిషి కట్టేవి, అందుకని రేట్లు పెంచానని చెప్తా ఉన్నారు. నేను అందరితో రివ్యూ చేశాను ఒక్కసారి 20% రేట్లు పెంచినప్పుడు వాళ్ళతో మాట్లాడి. రెండోది, అది ఒక యాంగిల్, వాళ్ళ వర్షన్ అది. మీరన్నది బిఎస్ఎన్ఎల్ థర్డ్ ఆల్టర్నేటివ్. ఈ బిఎస్ఎన్ఎల్ కనుక కాంపిటేటివ్గా ఉండి కరెక్ట్ ప్రైజింగ్ కనుక చేసి నెట్వర్క్ కనెక్టివిటీ పర్ఫెక్ట్గా ఉంటే పేదవాళ్ళకి థర్డ్ ఆల్టర్నేటివ్ ఉంటుంది. ఇది మన వర్షన్ గవర్నమెంట్ సైడ్. దాని గురించి చాలా మిస్టేక్స్ జరిగిన మాట వాస్తవం. ఇంతకు ముందు డిలే అయ్యింది బిఎస్ఎన్ఎల్. ఎందుకు డిలే అయిందంటే ప్రధానమంత్రి మోదీ గారు 4G 5G technology మనం ఇంపోర్ట్ చేసుకోకుండా లోకల్గా డెవలప్ చేసి బిఎస్ఎన్ఎల్ చేయండి, చేస్తే మన ఇండస్ట్రీ మన మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ పెరుగుతాయని చెప్పి చెప్పారు. ఆ విషయంలో మనం డెవలప్ చేసే విధానంలో కొద్దిగా లేట్ అయింది. మేము మినిస్టర్ తీసుకున్న తర్వాత వీక్లీ టార్గెట్స్ పెట్టి ఈ సెప్టెంబర్కి 75%, రేపు మార్చికి 100% BSNL 4G upload అయ్యే విధంగా, ప్లస్ అడిషనల్గా ఒక 25,000 టవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ అయిపోతే లార్జ్ సిటీస్ అన్నిటిలో కూడా BSNL connection వస్తుంది. రెండోది ప్రైజెస్ పెరగవు, మీకు ప్రైజెస్ ఇంతకు ముందు ఎలా ఉందో అలానే ఉంటుంది. కాబట్టి థర్డ్ కాంపిటేటివ్ ఆల్టర్నేటివ్ని గవర్నమెంట్ సైడ్ నుంచి మేము బిల్డ్ చేయబోతా ఉన్నాం. ఇది చాలా మందికి మంచి జరుగుతుంది.
సార్, కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి మీరున్నారు, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఉన్నారు, డిప్యూటీ సీఎం గా ఉన్న గ్రామీణ అభివృద్ధి ఇద్దరు కోఆర్డినేషన్ మీటింగ్ ఎప్పుడైనా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయా? దానికి ఏమైనా ప్లాన్ చేసే అవకాశం?
డెఫినెట్గా అమ్మా, నేను యాక్చువల్గా సెక్రటరీ కృష్ణ ఉన్నాడు, కృష్ణతో తను ఆల్రెడీ నేను 2 మీటింగ్స్ అయిపోయినాయి. సో జరుగుతూ ఉన్నాయి అలాంటివన్నీ కూడా
సీఎంతో కోఆర్డినేషన్ లేదు, డిప్యూటీ సీఎంగా ఆయన ఇంప్లిమెంటేషన్
మాట్లాడదాం. అంటే ఇప్పుడే ఇప్పుడు అందరూ అన్ని వాటి మీద పట్టు వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే నాకు మండే టు ఫ్రైడే అక్కడ కొంచెం ఇబ్బంది, అక్కడ ఉండాల్సి వస్తుంది, సాటర్డే సండే ఇక్కడికి రావాల్సి వస్తుంది. వీళ్ళు మండే టు ఫ్రైడే వర్క్ చేయటం, సాటర్డే సండే కొంచెం కోఆర్డినేషన్ వచ్చిన తర్వాత చేద్దాం తప్పకుండా.
అంటే నిధులు కూడా గోల్మాల్ జరిగాయి అనే విధంగా డిప్యూటీ సీఎం కూడా చెప్తున్నారు రాష్ట్రంలో గత ప్రభుత్వం.
అన్ని ప్రాంతాల్లో గోల్మాలు జరిగినాయి, ఏమేమి జరగాలి అన్నీ జరిగినాయి, అవన్నీ వస్తాయి one by one. Okay, thank you.
Thank you. Media మిత్రులందరికీ ధన్యవాదాలు.
Thank you brother.